అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి అసలు చాలా అంటే చాలా ముఖ్యమైన వీడియో ఇది. TMR గురించి. TMR వల్ల లాభాలు నష్టాలు, అసలు టీఎంఆర్ని ఎలా వాడాలి, TMR వల్ల మనకు పొట్టేళ్ళ పిల్లలు బరువులు వస్తాయా లేదా, అండ్ అలాగే ఒక్కో పొట్టెల పిల్లకి ఎన్ని కేజీలు వేయాలి, ఎంత మోతాదులో వేయాలో ఈ వీడియోలో మొత్తం చెప్పబోతున్నాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే మీరు కింద కనిపిస్తున్న లైక్ బటన్ నొక్కేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ TMR గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళకి రీచ్ అయితే అవుతుందన్నమాట ఈ వీడియో. సో మీరైతే కింద ఉన్న లైక్ బటన్ అయితే కొట్టేసి వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో వీడియోలోకి వస్తే TMR అంటే ఏంటి? TMR అంటే టోటల్ మిక్స్డ్ రేషియో. అంటే దీంట్లో వచ్చేసరికి ఎండుగడ్డి, పచ్చిగడ్డి, మొక్కజొన్నలు, విటమిన్స్, మినరల్స్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయన్నమాట. సో దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు ఉన్నాయి. ఫస్ట్ లాభాలు మాట్లాడదాం. దీనివల్ల పొట్లి పిల్ల నెలకి ఎంత లేదన్నా 5 నుంచి 7 కేజీలు అయితే పెరుగుతుంది. అండ్ అలాగే గడ్డి, వేరుశనగ చెత్త దొరకని వాళ్ళకి ఇది మంచి యూస్ఫుల్ అనమాట. అండ్ అలాగే దీనివల్ల మంచి డైజెషన్ కూడా అవుతుంది. విటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల మంచి బరువు అయితే వస్తుంది. డైజెషన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో ఎన్ని లాభాలు ఉన్నాయో దానికంటే ఎక్కువ నష్టాలు ఉన్నాయి. సో దీని మీద అదే పనిగా నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఫస్ట్ నష్టాలు ఏమో మాట్లాడదాము. ఫస్ట్ వచ్చేసరికి ఇది మనకు 2 రోజుల కంటే ఓపెన్ చేసిన తర్వాత ఈ TMR సంచి ఏదైతే ఉందో TMR bag open చేసినాక ఆ రోజే వాడేయాలి, లేదంటే మరుసటి రోజు లోపలే వాడేయాలి. 2 రోజులు దాటిందంటే దానికి ఫంగస్ రావడం, బ్యాక్టీరియా రావడం, మొత్తం బూజు పట్టేస్తుంది అనమాట. ఇంకా పనికి రాదు, అది పడేయాలి మనం. సో అందుకే మీకు చెప్పేది, దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయి. అండ్ అలాగే చాలామంది చూస్తున్నాను, ఎవరు చూడు పొట్టెళ్ళు తెచ్చేసి, లేదంటే గొర్రెలు మేపేవాళ్ళు ఒక తెచ్చేసి ఒక 50-100 ప్యాకెట్లు వేసేసుకొని ఓన్లీ షెడ్లోనే పెట్టి మేపుదాం అనుకుంటున్నారు. ఇదైతే చాలా తప్పండి. ఇలా చేయడం వల్ల మీకు అసలు TMR మొత్తం TMR పెట్టేశారంటే మీరు ఒక్క రూపాయి కూడా మిగలదు మీకు. అసలు మొత్తం టీఎంఆర్కే డబ్బులు అయిపోతాయి అనమాట. అది ఎలా అయిపోతుందో ఇప్పుడు చెప్తా. మీ దగ్గర ఒక 50 పొట్టేళ్ళు ఉన్నాయనుకోండి, పొట్ల పిల్లలు, ఒక 4 మంత్స్వి, 4 మంత్స్ పొట్ల పిల్లలు ఉంటే దానికి ఎంత లేదన్నా రోజుకి 2 కేజీల TMR వేయాలి. TMR ఇప్పుడు కాస్ట్ వచ్చేసరికి కేజీ 20 రూపాయలు ఉంది. ఓకే, 50 పొట్టేళ్ళకు 2 కేజీలు అంటే స్క్రీన్ మీద వేస్తాను, మీకు రోజుకు 100 కేజీలు కావాలి. 100 కేజీలు ఇంటూ 20 రూపాయలు 20 రూపీస్. మీకు రోజుకి 2000 రూపాయలు అవుతుంది ఖర్చు. ఏది 50 పొట్టి పిల్లలకే. అలా నెలకు వేసుకుంటే 60,000. ఎంత లేదన్నా 2 నెలలన్నా మేపాలి కాబట్టి 1,20,000 మీకు టీఎంఆర్కే వెళ్ళిపోతుంది. అదే మంచిగా వేరుశనగ చెత్త, ఇంకా ఏదన్నా నేపర్ గడ్డి అండ్ మొక్కజొన్నలు, దాన, చెక్క, గానుగ చెక్క కానీ లేదంటే వేప చెక్క కానీ ఇవి తెచ్చుకొని వేసుకున్నారంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ అలాగే ఒకవేళ దీంట్లోకి కావాలంటే TMR హాఫ్ కేజీ వేసుకోండి, మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అంతేగాని ఓన్లీ టీఎంఆర్తో మేపడం వల్ల మీకు అసలు ఏం మిగలదు. అందుకే మీకు చెప్తున్నాను, మీరైతే ఇలా చేయండి. ఓన్లీ TMR బేస్డ్ మీద చేస్తామంటే అస్సలు చేయకండి. అండ్ అలాగే చాలామంది యూట్యూబ్లో ఈ టీఎంఆర్ని ప్రమోట్ చేస్తున్నారు ఎక్కువ. అది ప్రమోషన్ కోసం చేస్తున్నారు మళ్ళీ లేకపోతే నిజంగా చెప్తున్నారు అర్థం కావడం లేదు. అసలు ఎక్కడ మిగులుతాయి డబ్బులు ఇట్లా TMR మొత్తం TMR మీదే బేస్ అయిపోయి ఓన్లీ TMR పెడితే ఎక్కడ మిగులుతాయండి? నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్ ఈ TMR చెప్పా కదా ఫస్ట్లో, ఈ TMR ప్యాకెట్లు 2 రోజుల కంటే ఎక్కువ రావు. ఒక్కరోజు 2 రోజులే, మళ్ళీ బ్యాక్టీరియా వచ్చేస్తాయి. అవి బ్యాగులు సరిగ్గా పెట్టుకోవాలి, టెంపరేచర్ మెయిన్ కంట్రోల్లో ఉండాలి. కొంచెం తడి తగిలినా కూడా చెడిపోతుంది, మొత్తం TMR మొత్తం చెడిపోతుంది. అండ్ ఫస్ట్లో నేను కూడా యూట్యూబ్లో ఈ TMR గురించి చూసి నేను కూడా అబ్బా ఈ TMR వల్ల చాలా యూజెస్ ఉన్నాయి కదరా, అసలు ఈ TMR best అనుకున్నా. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇంత కాస్టా, కేజీ 16 రూపీస్ పడుతుందండి. అండ్ దానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులని మళ్ళీ 4 రూపీస్ ఎక్స్ట్రా, 20 రూపీస్, కేజీ 20 రూపీస్. మీరు 2 మంత్స్ పెంచాలంటే టీఎంఆర్తో ఎంత లేదన్నా మీకు వచ్చేసరికి
మంత్లీ 3000 కేజీస్ అయితే కావాలి. అంటే 2 మంత్స్కి వచ్చేసరికి మనకి అప్పటికి 6000 కేజీస్, 6000 కేజీలు. అంటే 6000 కేజీలు ఇంటూ 20 రూపాయలు వేస్తే
మనకు 1,20,000 కావాలి. అసలు కొంతమంది ఉంటారు బాగా డబ్బు ఉండి ఎక్కువ ఎక్కువ పొట్టేళ్ళు పెట్టేస్తారు, అట్లా వాళ్ళకి ఇది కనిపించదు. కానీ కొంతమంది లోన్ తీసుకొని, బ్యాంక్ లోన్ తీసుకొని అలా చేసుకునే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా నష్టపోతారు. అసలు TMR అనేది వద్దండి. TMR వల్ల బెనిఫిట్స్ ఉన్నా కూడా వద్దు. ఇంత కాస్ట్ పెట్టడం బదులు దానికి బదులు నేపర్ గడ్డి, మొక్కజొన్నలు, మీకు ఎప్పుడన్నా కానీ ఈ పప్పు దినుసులు తినడం వల్ల చాలా బెనిఫిట్ అనమాట. చాలా వెయిట్ గెయిన్ వస్తాయి అనమాట. ఫ్యాట్ మంచిగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్కజొన్నలు ఇంకా లావు వస్తాయి. అండ్ దానా కూడా ఎలా ఇస్తారంటే మీరు ఈ దానాని వాటర్లో మిక్స్ చేసి ఇవ్వండి. మామూలుగా దానా ఇస్తే అది డైజెషన్ సరిగ్గా కాక బాడీకి సరిగ్గా అందదనమాట.
సో ఈ వాటర్లో ఇస్తే అది మంచిగా అబ్జర్వ్ అయ్యి ఆ బాడీకి, ఈ పొట్లి పిల్లలకి బాడీలకి మంచిగా అబ్జర్వ్ అయ్యి మంచి వెయిట్ గెయిన్ వస్తాయి. చాలా అంటే చాలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దానానైతే నీళ్ళలో ఇవ్వండి, నీళ్ళలో ఇచ్చి మంచిగా తాపండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇలా చేయడం వల్ల. చాలామంది అయితే అడిగారనమాట, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. అన్న TMRతోనే పెంచేయచ్చు కదా, TMRతో మంచిగా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఓన్లీ TMR వాడతాం మేము అంటుంటే అందుకోసమని అలాంటి వారి కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి పొట్టేళ్ళ బిజినెస్ వీడియోస్ కావాలంటే కింద సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేసి లైక్ బటన్ నొక్కేయండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియో ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేసేయండి.